మోక్షం చేయలే. మన కోరిక కోరికనే రాడు దేవుడు, మనకేం మోక్షం చేయలే.
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. అమ్మ అందరూనండి, ప్రతి ఒక్కరిని మనం గ్రూప్ ఫోటో తీసుకోవాలి. మన గ్రూప్ ఫోటో ఇరవై ఐదు వేల మంది చూస్తారమ్మా. మనం చేసే ప్రార్థనలు చూసి ఆ గ్రామాల్లో అడుగుతున్నాం మనల్ని, మా గ్రామంలో చేయండి మాస్టర్ ప్రేయర్స్ అని. కాబట్టి ప్రేయర్స్ ఎవరైతే ఐదు సార్లు చేస్తారో, ఈరోజు ఒక రోజు కదా, ఐదు సార్లు చేస్తారో మీరంతా కూడా ఎవరైనా సరే మీరంతా మాస్టర్లు అవుతారు. మీరు ఇతర గ్రామాలు పోయి మనం వచ్చాం కదా ఇక్కడికి, మన ఊళ్ళో చేస్తాం. అదేగా మీరు కూడా వెళ్ళి మీ గ్రామాల్లో మీ ఊళ్ళో మీరు చేయొచ్చు ప్రార్థనలు. ఎందుకు? మీరంతా మాస్టర్లు కాబట్టి ఐదు సార్లు చేస్తారు, వాళ్ళు మాస్టర్లు అవుతారు. మరి మాస్టర్ ఉన్న అర్హత ఏమంటే ప్రార్థన చదివే అర్హత ఉండాలి, ప్రార్థన చదివే అర్హత ఉండాలి, అప్పుడు వాళ్ళు మాస్టర్లు అవుతారు. కాబట్టి ప్రార్థన చదివేదానికి ప్రయత్నించండి. మీరు చదవలే మాస్టర్ ఐదారు సార్లు వినంగా వినంగా నేర్చుకుంటే నోటికి అలాగే నేర్చుకోండి, అలాగే చేసుకొని ప్రార్థన చేసే అర్హత ఉండాలి. మీకు ఐడి కార్డ్స్ ఇస్తామమ్మా, మీకు అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తాము. ప్రపంచంలో ఎక్కడ మీరు తలెత్తుకొని తిరిగే విధంగా చేస్తామమ్మా.
చాలే సురేంద్ర, చాలు,
ఎక్కడ పోయినా కానీ మీరు తలెత్తుకొని తిరగాలి, ఎవరి దగ్గర తలదించే విధంగా లేకుండా.
ఎత్తొద్దులే.